అలాగే చప్పిడి సుబ్బయ్య గారు, ఎస్కే శంషూర్ గారు మైనార్టీ నాయకులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎస్కే ఖాదర్ బాషా గారు నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆకు ఆకుపాటి వెంకటేష్ గారు ఒకటో ఎంపీటీసీ.
మేమున్నామంటూ జై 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 జగనన్నంటూ జన జాతర సాగెనో జయ భేరి మోగెనో జన జాతర సాగెనో జయ భేరి మోగెనో.
మూడు సంవత్సరాలు అయింది నిన్నటికి. దానికి సంఘీభావంగా ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో పథకాలు మనం చూసాం. అమ్మఒడి పథకం, పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి నవరత్నాల్లో ఏదైతే పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా నెల నెల ఈ నెలలో ఈ పథకం రిలీజ్ అయితే మన నెలలో ఇంకో పథకం. కరోనా కష్టకాలంలో కూడా ముప్పై ఎనిమిది శాతం కంప్లీట్ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా అందరికీ పక్కా ఇల్లు పథకం అమలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొస్తే చంద్రబాబు నాయుడు గారు సైంధవులాగా ఏదో ఒక రూపంలో కోర్టుకు పోయి ఆ పథకాన్ని డిలే చేస్తారు. ముఖ్యంగా ప్రజల ఆశీస్సులు పైన రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు మెండుగా ఉండి తప్పకుండా కోర్టులో మా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజలకు ఇచ్చే ప్లాట్లు ఏదో రూపంలో గెలుస్తాం. తప్పకుండా రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల పేదలందరూ కూడా, మహిళా సోదరిమణులందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఆ పట్టాలు ఇచ్చిన ప్లేస్ లో వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి అందులో పక్కా ఇల్లు కట్టిస్తానని కట్టిస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. తప్పకుండా రాబోయే కాలంలో కూడా అది ఫుల్ఫిల్ చేస్తాం. ముఖ్యంగా పామూరు మండలంలో నలుమూలల నాలుగు రోడ్లలో కూడా లేఅవుట్ చేశాం. ప్రైవేట్ లేఅవుట్ కన్నా కూడా ఇంకా బాగుండే విధంగా లేఅవుట్ చేశాం. వీలైనంత తొందరలో ఈ పట్టాలన్నీ కూడా అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఏ పార్టీ వాళ్ళైనా కులం చూడడం, మతం చూడడం, రాజకీయాలకు అతీతంగా పట్టాలు ఇస్తాం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అహోరాత్రులు పనిచేస్తారు. ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మనవి, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు అన్ని కూడా అన్ని కులాల వారికి, అన్ని సామాజిక వర్గాల వారికి, బడుగు బలహీన వర్గాల వారికి అందరూ కూడా అందే విధంగా చూడాలని చెప్పి పాఠశాలకు మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కూడా ఎలక్షన్కి ముందు అప్పటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మా కష్టాలు చెప్పుకున్నాం. ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ ముందు కూడా ఎంతో మందికి ఎమ్మెల్యేలు చేశారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు. నిన్నటికి నిన్న మొన్న మనం చూసాం, యాభై ఆరు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి డైరెక్టర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్ని కులాలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసి మన గవర్నమెంట్ ని ముందు తీసుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇంకో విషయం తెలియపరచాలి. ఇందాకనే స్టార్టింగ్ లో మహాత్మా జ్యోతిరావు పూలే గారికి మనం పూలమాలలు వేసి సత్కరించుకున్నాం. వారు ఆశయాల్ని, వారు పడ్డ వారు కన్న కలల్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తారు. వారి ఆశయం ఒకటే, బడుగు బలహీన వర్గాలకి బీసీ కులం అందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలి, వాళ్ళందరూ కూడా ఇంజనీర్ని డాక్టర్లు చేయాలని చెప్పి వారి కన్న కలల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆశయంలో తీసుకొస్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు భారత రాజ్యాంగాన్ని రాశారు. వారు ఏ విధంగా ఆలోచనలు వాళ్ళ మనసు ఉందో, మైండ్ ఉందో దాని అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నారు, సంక్షేమ పథకాలు రెడీ చేస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే. మనం తర్వాత అక్కడ మీటింగ్ పాయింట్ లో అందరం కూర్చొని మాట్లాడుకుందాం. ఇంకా సభ అక్కడ ఉంది. ముఖ్యంగా మహానేత రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల కోసం ఒక అడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాల్లో జననేత పాదయాత్రకు ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు అని.